సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో తెలంగాణ bC బంద్లో భాగంగా రోడ్లపై టైర్లు వేసి నిప్పంటించి బీసీ సంఘాల నాయకులు నిరసన తెలిపాయి. ఉదయం నుండే ఆర్టీసీ డిపోకు తాళం వేసి డిపో ఎదుట నిరసన తెలిపారు. రోడ్లపై టైర్లు వేసి రాస్తారోకేసి నిరసన తెలిపారు. వాణిజ్య, వ్యాపార సంస్థలు, ప్రైవేట్ విద్యాలయాలు సంపూర్ణ బంద్ పాటించాయి. హనుమకొండ నుండి సంగారెడ్డికి వెళ్తున్న ఆర్టీసీ బస్సును బీసీ సంఘాల నాయకులు అడ్డుకుని డిపోకు పంపించేందుకు యత్నించగా సంఘటన స్థలానికి పోలీసులు బీసీ సంఘాల నాయకులకు నచ్చజెప్పి ఆర్టీసీ బస్సును సంగారెడ్డికి పంపించారు. హుస్నాబాద్లో A C P Sadanandam, C I Srinivas, S I Lakshma Reddy పర్యవేక్షణలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి నలభై రెండు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్. బంద్.
చిన్న.
బీసీలకు రిజర్వేషన్లను వెంటనే రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఆ క్రమం లోపలనే ఈరోజు తెలంగాణ బంద్కు బీసీ సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. ఆ క్రమం లోపల ప్రశాంతంగా ఇప్పుడు బంద్ కొనసాగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం తాను చేయవలసిన పని చేసింది. గవర్నర్ దగ్గరికి బిల్లును తయారు చేసి గవర్నర్ దగ్గరికి పంపింది. అదేవిధంగా మన రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. మరి దీని కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి బీసీలకు రిజర్వేషన్లను నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయడానికి రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. లేకపోతే ఇది మనకు ఒక తెలంగాణ లోపల ఒక అనుభవం ఉన్నది తెలంగాణ ప్రజలకు. ఇది తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగానైతే సకల జనుల సమ్మె జరిగిందో, ఏ విధంగానైతే మిలియన్ మార్చ్ జరిగిందో, ఆ విధంగా తెలంగాణ సమాజం అతి అధిక మెజారిటీ ఉన్న బీసీ సమాజం మొత్తం కూడా రోడ్లపైకి వచ్చి ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ బీసీ రిజర్వేషన్ను తప్పకుండా మేము సాధించుకుంటాం. మాకు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, అదేవిధంగా బీపీ మండల ఆశయాలను మాకు వంటబట్టినాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.